Hello friends, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో బౌద్ధ మతానికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మన వీడియో మనలాగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారి కోసం ఉపయోగకరంగా ఉంటుంది అని నేను భావించి ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఫార్వర్డ్ కూడా చేస్తారని ఆశిస్తున్నా. ఈ మధ్య కాలంలో లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కూడా కనబడుతుంది, హైప్ చేస్తారని కూడా ఆశిస్తున్నా. ఇక బిట్స్లోకి వెళ్దాం. మొదటి ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ఉత్తర భారతదేశంలోని ఆరు ముఖ్య నగరాలను తొలి బౌద్ధ గ్రంథాలు తరచుగా పేర్కొంటున్నాయి, అవేంటి? ఉత్తర భారతదేశంలోని ఆరు ముఖ్య నగరాలను తొలి బౌద్ధ గ్రంథాలు తరచుగా పేర్కొంటున్నాయి, అవి ఏంటో గుర్తించండి అన్నాడు. ఆన్సర్ సాకేత, రాజగృహ, కాశీ, చంప, శ్రావస్తి, కౌశాంబి. నెక్స్ట్, ప్రాచీన భారతదేశానికి సంబంధించి కింది ప్రకటనల్ని పరిశీలించి సరైనవి తెలపండి. చూడండి, ఇక్కడ మూడు స్టేట్మెంట్స్ ఇచ్చాడు, వీటిలో సరైనవి ఇవి. ప్రాచీన భారతదేశానికి స్తూపం అనే భావన బౌద్ధ మతం నుంచి ఆవిర్భవించింది. స్తూపం అనేది సాధారణంగా అవశేషాల భండాగారం. బౌద్ధ సాంప్రదాయంలో స్తూపం ఒక పూజార్పిత స్మారక కట్టడం. వీటిలో సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. మరొక ప్రశ్న, జాతక కథలు ఏ భాషలో లిఖించారు? చూడండి, జాతక కథలు ఏ భాషలో లిఖించారు అని అడిగాడు. జాతక కథల్ని ఏ భాషలో లిఖించారు చూద్దాం. ఆన్సర్ ఇక్కడ పాలీ భాషలో జాతక కథల్ని లిఖించారు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యంలో సరైంది కాంది ఇది. ఇక్కడ నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చాడు, దీనిలో సరికాదు ఏది సరికాదు? ఆచార్య నాగార్జునుడు మహాయాన బౌద్ధ మతంలో మాధ్యమిక సిద్ధాంత సాంప్రదాయాన్ని స్థాపించాడు. మైత్రేయనాథుడు మహాయాన బౌద్ధ మతంలో యోగాచార సిద్ధాంత సాంప్రదాయాన్ని స్థాపించాడు. ఆర్యదేవుడు, బుద్ధపాలితుడు మహాయాన బౌద్ధంలోని మాధ్యమిక సిద్ధాంత ప్ర సంప్రదాయాన్ని అవలంబించారు. శాంతిదేవుడు, చంద్రకీర్తి మహాయాన బౌద్ధ మతంలోని యోగాచార సిద్ధాంతాన్ని అవలంబించారు. వీటిలో సరికాంది ఏది అన్నాడు. చూడండి, ఇక్కడ చూస్తే ఆర్యదేవుడు, బుద్ధపాలితుడు మహాయాన బౌద్ధంలోని మాధ్యమిక సిద్ధాంత సాంప్రదాయాన్ని అవలంబించారనేది సరైంది కాదు. నెక్స్ట్, కింది వాటిలో బుద్ధుడి జీవిత చరిత్రకు సంబంధించిన గ్రంథం ఏది? చూడండి, బుద్ధుడి జీవిత చరిత్రకు బుద్ధుడి జీవిత చరిత్రకు సంబంధించిన గ్రంథాన్ని తెలుపమని అన్నాడు. ఆన్సర్ తేరగాథ.
నెక్స్ట్, కింది వారిలో ఎవరు బౌద్ధ సంఘంలో సభ్యులు కావడానికి అర్హులు? చూడండి, బౌద్ధ సంఘంలో సభ్యులు కావడానికి అర్హులు ఎవరు అన్నాడు. చూద్దాం, ఆన్సర్ చూస్తే రాజసేవలో ఉన్నవారు, కుష్టు వ్యాధి లేనివారు. నెక్స్ట్, ఇక్కడ ప్రతిపాదన కారణం ఇచ్చాడు. చూడండి ప్రశ్న ఇక్కడ ప్రతిపాదన కారణం. ప్రతిపాదన స్వీయ క్రమశిక్షణ, ధ్యానంతో ఎవరైనా ముక్తిని పొందగలరని హీనయానీయులు భావించారు. కారణం బుద్ధుడి సహకారం అనుగ్రహంతోనే అందరూ విముక్తి పొందగలరని మహాయానీయులు భావించారు. వీటిలో సరైంది ఏది, ఏది సత్యం ఏది అసత్యం అన్నాడు. ఇక్కడ చూస్తే ఏఆర్ సత్యం, ఏకు ఆర్ సరైన వివరణ కాదు. నెక్స్ట్, త్రిపీఠక అనగా ఏంటి? చూడండి ప్రశ్న ఫ్రెండ్స్, ఇది చాలా ఈజీ ప్రశ్న, చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడిగిన ప్రశ్న కూడా. త్రిపీఠిక, త్రిపీఠిక అంటే ఏంటి? ఆన్సర్ బుద్ధుడి ప్రబోధనల సంకలనం. నెక్స్ట్, ఆశ్రమ జీవిత నియమాలను తెలియజేసే బౌద్ధ గ్రంథం ఏది? చూడండి, ఆశ్రమ జీవిత నియమాలను తెలియజేసే బౌద్ధ గ్రంథాన్ని గుర్తించండి అన్నాడు. బౌద్ధ గ్రంథం చూద్దాం, ఆన్సర్ చూస్తే వినయ పీఠిక. నెక్స్ట్, ఇక్కడ జతపరచమన్నాడు, అవి ఏమేమి తెలియజేస్తున్నాయో జతపరచమన్నాడు. ఈ వైపు గ్రంథాలను ఇచ్చాడు చూడండి, వినయ పీఠిక, సుత్త పీఠిక, అభిధమ్మ పీఠిక, జాతక కథలు. అవి ఏం తెలియజేస్తున్నాయో ఈ వైపు ఇచ్చాడు చూడండి. బుద్ధుడి జన్మ వృత్తాంతానికి సంబంధించినవి, తర్వాత బౌద్ధ భిక్షువులు సన్యాసీనులు అవలంబించవలసిన మార్గదర్శకాలు, బుద్ధుడి ప్రవచనలు బోధనలు, తాత్విక చింతనకు సంబంధించిన ఉపదేశాలు. వీటిని జతపరచమన్నాడు. సరైన జత ఆప్షన్ టూ అనేది సరైన జత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, కింది జతల్లో సరికానిది. చూడండి ఫ్రెండ్స్, సరికానిది. ఈ మధ్యకాలంలో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి, అభ్యర్థులు గమనించండి. ఇక్కడ సరికానిది అన్నాడు. నలకార రెడ్ వర్కర్, పాపనిక దుకాణదారు, సార్ధవాహ ఒంటెల వర్తకాల నాయకుడు, యానకార ఏనుగు దంతాల తయారీదారు. వీటిలో సరికాని జత చూస్తే యానకార ఏనుగు దంతాల తయారీదారు అనేది సరికాదు. నెక్స్ట్, మహాబోధి ఆలయం బుద్ధగయలో ఎక్కడ నిర్మించారు? చూడండి, మహాబోధి ఆలయం బుద్ధగయలో ఎక్కడ నిర్మించారు అన్నాడు. ఆన్సర్ గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందిన చోట. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచండి, స్థాపకులను ఇచ్చాడు. చూడండి, బౌద్ధ మతం, జైన మతం, అజీవకం, చార్వాకం, లోకాయతం. ఈ వైపు వ్యక్తులను ఇచ్చాడు, ఎవరెవరు స్థాపించారు అని. సిద్ధార్థుడు, వర్ధమాన మహావీరుడు, గోశాల మక్కరిపుత్ర, బృహస్పతి. బౌద్ధ మతాన్ని మనందరికీ తెలుసు. ఇక్కడ జైన మతం ఎవరో మనందరికీ తెలుసు. చూద్దాం ఆన్సర్ చూస్తే, ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్, కింది వాటిలో బౌద్ధ అభ్యాస కేంద్రం ఏది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, కింది వాటిలో బౌద్ధ బౌద్ధ అభ్యాస కేంద్రాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ విక్రమశిల. నెక్స్ట్, నలంద విశ్వవిద్యాలయం దేనికి ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది? నలంద విశ్వవిద్యాలయం దేనికి ప్రపంచ ప్రఖ్యాతి గాంచింది అన్నాడు. ఆన్సర్ బౌద్ధ మత తత్వశాస్త్రం. నెక్స్ట్, బౌద్ధ జైన మతాలు రెండూ విశ్వసించేది ఏది? చూడండి, బౌద్ధ జైన మతాలు రెండూ విశ్వసించేది ఏది అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ కర్మ సిద్ధాంతం, ఆత్మ పరివర్తన సరైనవేనని. నెక్స్ట్, ధృవీకరణ ఏ కారణం? ఇక్కడ చూడండి, ధృవీకరణ చూస్తే పన్నెండవ శతాబ్దం చివరి వరకు నలంద మహావిహ మహావిహారం ప్రభావం పరిడవిల్లింది. కారణం మహావిహారానికి రాజ్యం రక్షణ నిలిపివేశారు. దీనిలో ఏవి సరైనవి చూస్తే ఏఆర్ సత్యం, ఆర్కు ఏ సరైన వివరణ కాదు ఇక్కడ. నెక్స్ట్, మధ్యయుగ ప్రారంభంలో చూడండి ఫ్రెండ్స్, మధ్యయుగ ప్రారంభంలో బౌద్ధ మతం పతనం మొదలవడానికి కింది వాటిలో కారణాలు సరైనవేవి? చూడండి, మధ్యయుగ ప్రారంభంలో బౌద్ధ మతం పతనం బౌద్ధ మత పతనం కావడానికి కారణాల్లో సరైనవేవి? బుద్ధుడి ఆ కాలంలో విష్ణు అవతారంగా పరిగణించారు. దీంతో బుద్ధుడు వైష్ణవ మతంలో భాగమయ్యాడు. చివరి గుప్తరాజు వరకు మధ్య ఆసియా నుంచి ఆక్రమించిన తెగలు హిందూ మతాన్ని స్వీకరించి బౌద్ధులను హింసించడం, గుప్త వంశరాజులు బౌద్ధ మతాన్ని తీవ్రంగా వ్యతిరేకించడం. వీటిలో సరైనవేంటి? సరైనవి చూస్తే ఓన్లీ ఏ, బుద్ధుడిని ఆ కాలంలో విష్ణు అవతారంగా పరిగణించారు. దీంతో బుద్ధుడు వైష్ణవ మతంలో భాగమయ్యాడు అనేది సరైంది. నెక్స్ట్, గౌతమ బుద్ధుడు తన ఉపదేశాలను ఎక్కడ ఎక్కువగా ఇచ్చాడు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గౌతమ బుద్ధుడు ఉపదేశాలను తన ఉపదేశాలను ఎక్కడ ఎక్కువగా ఇచ్చాడు? తన ఉపదేశాలను ఎక్కువగా ఎక్కడిచ్చాడు అన్నాడు. ఆన్సర్ వైశాలిలో. నెక్స్ట్, కింది వాటిలో బౌద్ధ జైన మతాల మధ్య ఉమ్మడిగా లేనిది ఏది? చూడండి, కింది వాటిలో బౌద్ధ జైన మతాల మధ్య ఉమ్మడిగా లేని దాన్ని గుర్తించండి. ఉమ్మడిగా లేనిది ఏది? ఆన్సర్ స్వీయ మరణం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Like చేయగానే హైప్ అనే ఆప్షన్ వస్తుంది, హైప్ కూడా చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్, నలంద విశ్వవిద్యాలయ స్థాపకులు ఎవరు? చూడండి, నలంద విశ్వవిద్యాలయం యొక్క స్థాపకులు గుర్తించండి. స్థాపకులు ఎవరు? స్థాపకులను గుర్తించండి. ఆన్సర్ కుమారగుప్త. నెక్స్ట్, బుద్ధ భగవానుడి చిత్రాల్లో భూమి స్పర్శ ముద్ర దేన్ని తెలియజేస్తుంది? చూడండి, బుద్ధ భగవానుడి చిత్రాల్లో భూమి స్పర్శ ముద్ర దేన్ని తెలియజేస్తుంది అన్నాడు. ఆన్సర్ మారా ఎంత ప్రలోభ పెట్టినప్పటికీ చలించని తన స్వచ్ఛతను పవిత్రతను గమనించమని భూమిని ఉద్దేశించి పిలవడాన్ని సూచిస్తుంది. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచండి. బుద్ధునికి సంబంధించిన ప్రశ్న జననం, మొదటి ప్రబోధన, జ్ఞానోదయం, మహాభినిష్క్రమణం. అది ఎక్కడ జరిగింది లేదా దాని గుర్తులు ఏంటి అని అడిగాడు. ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత అవుతుంది ఇక్కడ. నెక్స్ట్, క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో, చూడండి, ఆరవ శతాబ్దంలో ఉద్భవించిన లేదా ఆవిర్భవించిన మతం ఏది? క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో. ఆన్సర్ జైనం, బౌద్ధం, అజీవకం.
నెక్స్ట్, గౌతమ బుద్ధుడికి సంబంధించిన ఇచ్చిన వాటిలో సరైనది ఏది? చూడండి, గౌతమ బుద్ధుడికి సంబంధించి ఇక్కడ మూడు ఇచ్చాడు, వాటిలో సరైనవి ఏవి అన్నాడు. గౌతమ బుద్ధుడు కర్మను విశ్వసించాడు, పూర్వజన్మను విశ్వసించాడు, నిర్విజ్ఞానాన్ని పొందాడు. వీటిలో సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, శూన్యవాదాన్ని ప్రతిపాదించిన బౌద్ధ తత్వవేత్త ఎవరు? చూడండి, శూన్యవాదాన్ని ప్రతిపాదించిన బౌద్ధ తత్వవేత్తను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ నాగార్జునుడు. నెక్స్ట్, నిలుచుని ఉన్న గౌతమ బుద్ధుడి విగ్రహం ఎవరి కాలంలో నిర్మించారు? చూడండి, నిలుచుని ఉన్న గౌతమ బుద్ధుడి విగ్రహం ఎవరి కాలంలో ఎవరి కాలంలో నిర్మించాడు అని అడిగాడు. చూద్దాం, ఆన్సర్ చూస్తే గుప్తుల కాలంలో నిర్మించారు. నెక్స్ట్, కనిష్కుడి పాలనలో బౌద్ధ సంగీతి ఎక్కడ జరిగింది? చూడండి, కనిష్కుడి పాలనలో మనకు తెలుసు బౌద్ధ సంగీతులు జరిగాయి. బౌద్ధ సంగీతులు ఎన్ని జరిగాయి అని అడగలేదు ఇక్కడ. కనిష్కుడి పాలనలో బౌద్ధ సంగీత్ ఎక్కడ జరిగింది ఎక్కడ జరిగింది అన్నాడు. ఆన్సర్ కశ్మీర్లో జరిగింది. ఇవి ఫ్రెండ్స్ భారతదేశ చరిత్రలో బౌద్ధ మతానికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.